kavali నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తి కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం తరచూ మంత్రులను, అధికారులను కలుస్తూ నిధులు రాబట్టడంలో కావ్య కృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా పేరొందారని కొనియాడారు. అలాంటి వ్యక్తి కావలి MLA కావటం ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని వివరించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధిలో పయనిస్తుందని వివరించారు. అమరావతితో పాటు పోలవరం పనులు రాబో మూడు సంవత్సరాల్లో పూర్తవుతాయని వెల్లడించారు. మున్సిపాలిటీల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నట్లు ఆయన వివరించారు.
చాలా సంతోషం. అన్నిటికంటే ముఖ్యంగా మీకు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కావటం చాలా అదృష్టం. ఎందుకంటే మంత్రులని, కలెక్టర్లని, అలాగే ఆర్డీఓని, తహసీల్దార్ని అందరినీ పీడిస్తుంటాడు. ఏం చేస్తాడంటే వర్క్స్కి డబ్బులు వర్క్స్, డబ్బులు వర్క్స్, డబ్బులు వర్క్స్, ఇంకేం అడగడు. వస్తాడు, కూర్చుంటాడు, సార్ ఇదొక్కటి అడిగి చేసి పెట్టండి సార్ అంటాడు, ఇంకేం అడగడు. ఇప్పుడే ఇంటికి రమ్మన్నాడు, ఇంటికి వచ్చాము, ఏదో బొకేలు ఇప్పించాడు, శాలువాలు ఇప్పించాడు. రెండు అయిన తర్వాత టీ తాగుతూ లోపలికి రండి, మా ఇద్దరు తీసుకుపోయాడు, మా ఇద్దరు తీసుకుపోయాడు. టీ తాగి అక్కడ వచ్చు కదా బయటే. ఆడ పోయిన తర్వాత వాళ్ళ అసిస్టెంట్ పిలిచాడు, ఒక్కొక్క కాగితం తెచ్చాడు, అన్నా ఇది ఇచ్చే ఇచ్చే అని. సరిగ్గా ఏం చేస్తారు తప్పదు, అప్పటికప్పుడు అధికారులకు ఇక్కడి నుంచి అమరావతికి ఫోన్ చేసుకొని చెప్పడం జరిగింది. అలా అలా మీ నాయకుడు కృష్ణారెడ్డి నా దగ్గరే కాదు, అటు ఇరిగేషన్ మంత్రి అంటే పట్టుకుంటాడు, ఆర్ఎంపీ మంత్రి అంటే పట్టుకుంటాడు, పంచాయతీ మంత్రి అలా పట్టుకుంటాడు, ప్రతి ఒక్కరు. అదే కాదు కలెక్టర్ కూడా, కలెక్టర్ గారు కూడా చెప్పారు, వస్తాడు సార్ పట్టుకుంటాడు, ఆ వర్క్ అంటాడు, ఇదంటాడు, ఇదంటాడు సార్ అని. సో చాలా సంతోషం. అట్లాంటి శాసనసభ్యులు ఈరోజు మీకు కావాలనుకుంటే నిజంగా చాలా చాలా అదృష్టం. అదే చెప్పాను నేను, ఈ రో ఈ రోడ్డు కూడా చాలా చక్కగా వేశారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఎంతో కాలం చాలా ఇళ్ళు ఉన్నాయి, ఎంతో కాలం లేకుండా ఉంటే వారు యాక్చువల్గా చెప్పడం దాంట్లో నుడాలో ఫంక్షన్స్ ఫండ్స్ ఇచ్చాము. ఆ విధంగా యాక్చువల్గా జరిగింది. మున్సిపాలిటీస్ అంటే స్వపరిపాలన, మున్సిపాలిటీలో కౌన్సిల్ ఉంటుంది. ఆ వచ్చే కలెక్షన్స్ వాళ్ళ దగ్గరే పెట్టుకుని, కావల్లో వచ్చే కలెక్షన్స్ కావలి అకౌంట్లోనే పెట్టుకుని కావలి మున్సిపాలిటీ ఖర్చు పెట్టాల.
అది కేంద్ర చట్టం, స్వపరిపాలన అంటారు, మున్సిపాలిటీ స్వపరిపాలన. కానీ గత ప్రభుత్వం ఆ డబ్బులన్నీ, మీరు కట్టిన డబ్బులన్నీ డైవర్ట్ చేసింది. ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీస్లో కట్టిన డబ్బులు మూడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన డబ్బులు దాన్ని ఉపయోగించకుండా వాటన్నిటిని దారి మళ్ళించేసింది. అయితే మన ముఖ్యమంత్రి గారు గౌరవనైన గౌరవనైన చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో పూర్తిగా తెలుసు. ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దాంతో మళ్ళా ఈరోజు యాక్చువల్గా అన్ని మున్సిపాలిటీకి, ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే ఏ మున్సిపాలిటీలో వచ్చే కలెక్షన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ మున్సిపాలిటీలో పెట్టుకొని ఖర్చు చేసుకునే యొక్క పర్మిషన్ ఇచ్చారు. వారికి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఒక పక్క డెవలప్మెంట్, గత ప్రభుత్వం ఏదైతే మున్సిపాలిటీస్ ఆపిందో అవన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా అమరావతి రాజధాని కూడా ట్రాక్లో పడింది. అన్ని వర్క్స్ జరుగుతున్నాయి. ఎవరెన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా మూడు సంవత్సరాల్లో అమరావతి అయిపోతుంది. పోలవరం కూడా చెప్పిన దానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి అవడం జరుగుతుంది. ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ ముఖ్యమంత్రి గారు, రెండో పక్క సంక్షేమం, అనేక సంక్షేమ పథకాలు.